నమస్తే అండి. సండే అంటే మనం స్పెషల్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటారు కదండి. చాలామంది ఇంట్లో చికెన్ బిర్యానీ ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ మా ఇంట్లో మాత్రం ఇలా ఉంటుందండి. చక్కగా వేడివేడిగా అందరూ కూర్చొని మధ్యాహ్నం టైమే కదా సండే పూట దొరుకుతుంది. సో ఆ టైంలో హ్యాపీగా తినే ఐటమ్స్ అన్నట్టు, ఎందుకంటే ప్యూర్ వెజ్జే తింటాం కాబట్టి మా లంచ్ రెసిపీస్ అయితే ఇలానే ఉంటాయండి. స్పెషల్ అంటారా, స్పెషల్గా నేను ulavacharu చేస్తానండి ప్రతి వారం. మన వైపు అయితే ulavacharu, ఉలవ కట్టు ఇలాంటివి చేసుకుంటారు, అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఒరిస్సాలోని బెంగాల్లోని వీటిని నానబెట్టుకొని ఆ వాటర్ ఉదయం లేచి తాగుతారండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయంట. అందుకే ప్రతి వారం ulavacharu చేస్తుంటానండి. దాని కాంబినేషన్ కింద మిక్స్డ్ వెజ్ కూడా మనకి ఎక్కువ టైం తీసుకోకుండా, అంటే తక్కువ ఆయిల్తోనే తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అన్నట్టు. దీనికోసం అయితే ముందు ఉలవలను అయితే వేయించుకోవాలండి. ఉలవలు మనం ఫస్ట్ దాన్ని గాలించుతామంటాం కదా, వాటర్లో వేసి అలా కడిగేసుకొని ఎండబెట్టేసుకోవాలండి. ఒక్కసారి కడిగి తీసేస్తుంటే మనకి అది వాటర్లో ఏం నానిపోదు అన్నట్టు, చాలా టైం పడుతుంది. అందుకని ముందు కడిగి తీసి ఎండబెట్టేసుకోవాలి. తర్వాత వేయించుకోవాలండి. వేయించిన తర్వాత మనం ఒక సీసాలో కానీ ఏదైనా జార్లోకి మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా అప్పటి నుంచి మనం రెగ్యులర్గా వాడుకోవచ్చండి. సో దాన్ని ముందుగా తీసుకొని మనకు కావాల్సినన్ని తీసుకొని దానికి ఎక్కువ అమౌంటే వాటర్ పడుతుంది. విజిల్స్ సెవెన్ టు ఎయిట్ అయినా పడతాయండి, లేదంటే అస్సలు ఉడకదు అన్నట్టు. పప్పులా చేసామనుకోండి ఆ వాటర్ అంతా కూడా ఎక్కువ ఉడికిపోతుంది అన్నట్టు. అందుకని ఇలానే చేసుకోవాలి. దీనికి తగినంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. నచ్చితే చింతపండు వేసుకోవచ్చండి, లేదంటే అలా అని కూడా చేసేసుకోవచ్చు అన్నట్టు నిమ్మరసం పిండేసి. కర్రీ కోసం గోబీ తీసుకున్నాం కదండి. ఇది ముఖ్యంగా వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఏదైనా చిన్న పురుగులు అట్లా ఉంటాయి కదా, అవి చనిపోతాయి. అందుకని చెప్పేసి నీళ్లు మరగబెట్టి అందులోని ఉప్పు వేసుకొని కాలీఫ్లవర్ అందులో వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచేసుకుంటే మనకి అందులో ఏమన్నా ఉన్నా కూడా పురుగులు అవట్లా ఉన్నా కూడా చచ్చిపోతాయి కదా. సో దాన్ని మనం ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని కూడా వాటర్లోని డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి పొడి పొడిగా అయిపోతుంది. రిమైనింగ్ వెజిటబుల్స్తో పాటు ఈజీగా ఉంటుంది చేయడానికి, లేదంటే మెల్ట్ అయిపో మొత్తం కూడా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని చెప్పి ఈ విధంగా ముందే తీసేసుకున్నాను. తర్వాత వెజిటబుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులోకే మటర్ కూడా వేసుకుంటున్నామండి. గ్రీన్ పీస్ ఈ చలికాలంలోని మాకు ఎక్కువగా దొరుకుతుంది అన్నట్టు, టేస్టీగా కూడా ఉంటాయి కాబట్టి నేను అన్ని వెజిటబుల్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటారన్న. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదండి. నాకైతే ఈ వెజిటబుల్స్ ఎంత ఎక్కువ యూజ్ చేయాల అంటే అంత యూజ్ చేస్తా అన్నట్టు, అంత పిచ్చి వెజిటబుల్స్ అంటే. దట్టు మాకు చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి మార్కెట్లోనైతే. ఇంకా అలాగా చెట్టు నుంచి తెప్పి ఇచ్చినట్టు ఉంటాయి అన్నట్టు, అంత బాగుంటాయి, ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయి. సో దీన్ని ముందు స్టీమ్ పెట్టేసుకుంటున్నాను. ఇలా చేస్తే మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. That time saving కదండి ఇలా చేసుకున్నట్టయితే. అంటే రైస్తో పాటు ఇవి కూడా మనకు కుక్ అయిపోతాయి కాబట్టి ఒకేసారి మనకు అయిపోతుంది. ఈ లోపల ఈ ఉలవలు కూడా ఉడికిపోయాయి.
చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని చల్లబరుచుకొని మళ్ళీ మిక్సీలో వేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసేస్తే మనకు అస్సలు కుదరదండి. పప్పు కూడా మనకి అంత మెత్తగా అయినట్టు ఉండదు అన్నట్టు, ఉడికించుకున్న మెత్తగా అయినట్టు ఉండదు. అందుకని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఉలవలతో పాటు మనం కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుంటే వేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఇది మనం రెండు మూడు రకాలుగా చేసుకుంటాం. పిండితో చేసుకుంటాం, ఇలా చేసుకుంటాం. మనకి నెలల కొద్ది నిల్వ ఉండేటట్టు అది కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు అన్నట్టు. అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. బట్ ఏంటంటే ఇది మనకి ఒక రెండు మూడు రోజులు అయితే ఉంటుంది. బయట ఉంచేసినా కూడా పాడవకుండా ఉంటుంది. ఇందులో ఉల్లిపాయలు, ఇందులో మనము నార్మల్ సాంబార్ చేసుకున్నట్టు క్యారెట్ ఇవి కూడా వేసుకోవచ్చండి. నేను అవన్నీ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మిక్స్డ్ వెజ్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పి ఇది ప్యూర్గా చేసేస్తున్నాను అన్నట్టు. చిన్నుల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చింతపండు పలుపు వేసి మనకు కావలసినంత వాటర్ పోసుకొని పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి. లేదంటే ఈ మిరపకాయలు సరిపోతాయంటే మనం అవాయిడ్ చేయొచ్చు. దీంతో పాటుగా చిన్న సాంబార్ పొడి అయితే వేస్తానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఆప్షనల్ అన్నట్టు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. సాంబార్ పొడి వేస్తే ఏంటంటే ఈ ఉలవల తాలూకా చిన్న వాసన ఒకటి ఉంటుందండి, అది మనకి అవాయిడ్ చేయొచ్చు అన్నట్టు సాంబార్ పొడితో. ఇది మరిగిన తర్వాత ఈ పేస్ట్ చేసి పెట్టుకున్న ఉలవలు ఉంటాయి కదా, దాన్ని ఇందులో వేసేసుకొని మరికొద్దిసేపు ఉడికించుకొని టేస్ట్ చూసి దించేసుకోవడమేనండి. అంతేనండి ఈ ulavacharu. ఇంతకు మించి మనం చేయాల్సింది ఏం లేదు. అదే ఉలవ కట్ట అయితే పిండితోని మనం పూరీ కర్రీ చేస్తాం చూడండి, అదే విధంగా చేసుకోవాలి. అది ఇంకా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. మనకి సాంబార్ కూడా అయిపోయింది కదా, ఈ లోపల మన కర్రీకి వెజిటబుల్స్ కూడా అన్నీ స్టీమ్ అయిపోయాయి. కర్రీ అయితే పోపు పెట్టేసుకోవడమేనండి. దీనికి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. టమాటోలు కూడా ఉల్లి వేగిన తర్వాత టమాటోలు చిన్న ముక్కలు కోసి వేయించుకొని మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయినాయి కాబట్టి ఇది మనం మగ్గించుకొని పెట్టేసుకోవాలి. ఇది మగ్గుతున్నప్పుడే పసుపు, ఉప్పు ఈ రెండు యాడ్ చేసుకుని తర్వాత కారం నెక్స్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు అండి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టీమ్ పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకొని దించేసుకోవడమేనండి. ఇంత సింపుల్ రెసిపీస్ కూడా మాకు తెలియవా చెప్తున్నారని అనుకోవద్దండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్యాచిలర్స్కి వీళ్ళందరికీ ఉపయోగపడతాయని చెప్పి ఈ రెసిపీస్ అంటే మనకు సింపుల్గా అయిపోవాలి, తక్కువ టైంలోని తక్కువ ఆయిల్తో అయిపోయే రెసిపీస్ అన్నట్టు, దట్టు హెల్తీగా కూడా మనం తినాలి కాబట్టి ఈ రెసిపీస్ ఇట్లా కాంబినేషన్స్ అయితే పెడుతున్నానండి. ఎవరికైనా ఐడియా ఉంటుంది కదా, బాక్స్కి లంచ్ బాక్స్లకు మనం ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా ఒక్కొక్కసారి గుర్తురాదు. సో ఇలా చేసుకొని పెట్టేసుకుంటే మనం కాంబినేషన్స్ అనేవి మార్చుకోవచ్చు. అందుకని చెప్పి ఈ రెసిపీస్ lunchrecipes అనేవి చేస్తున్నాను. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేయాలా అన్న అనుకున్నప్పుడు ఇలా ఓపెన్ చేసి చూసుకున్నాను అనుకోండి, నాకు ఒక రిఫరెన్స్ లాగా ఉంటుంది, అలాగే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా పోస్ట్ చేస్తున్నాను. వీటితో పాటు మనం పాపడ్, తర్వాత మజ్జిగ మిరపకాయ అంటారు కదండి, అదే చల్ల మిరపకాయ, ఆ కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి ఈ ulavacharuతోని. కొంచెం అన్నం లాస్ట్ పెరుగు పెట్టుకుంటే Sunday special lunch recipes ready అయిపోయాయండి. Thank you for watching.